నందమూరి బాలయ్య రికార్డును ఎవరు బద్దలు కొట్టలేరు అని చెప్పాలి. ఎందుకంటే ఆయన వయసు అరవై పదులు, అంటే ఆయన పదో ఏటే సినిమాలోకి వచ్చేసారని చెప్పుకోవాలి. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనుకంజ వేయని హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్యకే సాధ్యం. ఎందుకంటే కొంతమంది హీరోలు కొన్నిసార్లు మాత్రమే సినిమాలో కనబడి తర్వాత కనుమరుగైపోయారు. అయితే నందమూరి బాలయ్య మాత్రం హిట్ అయినా ఫట్ అయినా సినిమాని మాత్రం వదలడం లేదు. అటు రాజకీయంగా, ఇటు సినిమాల పరంగా, సేవాపరంగా ఇలా ఎన్ని విధాలుగా చూసినా కూడా నందమూరి బాలయ్య చిన్నప్పటి నుంచే ఆయన అన్ని రంగాల్లో ముందంజ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చి యాభై వసంతాలు పూర్తి చేసుకున్నారు. అందుకోసం యావత్ సినీ ప్రపంచం మొత్తం షబాష్ అనిపించే విధంగా నందమూరి అభిమానులు ఆగస్ట్ ముప్పయో తేదీ నుంచి సంబరాలైతే అంబరాన్ని అంటే విధంగా చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీన ఆయనకు ఘన సన్మానం చేయబోతున్నట్లు సమాచారం. ఇక ప్రస్తుతం నుంచి ఆగస్టు ముప్పై వరకు సంబరాలైతే అంబరాన్ని అంటుతున్నాయి. యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఈ పండుగని చేసుకుంటున్నారు. అంతేకాకుండా రాజమౌళి కూడా నందమూరి బాలయ్య రికార్డును ఎవరైనా బద్దలు కొట్టతారా అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేసినట్లు సమాచారం. సినీ చరిత్రలో ఇదొక అద్భుతమైన విషయం అనుకోవాలి. ఏ రంగంలో చూసినా నందమూరి బాలయ్య నెంబర్ వన్గా ఉంటున్నారు. ఆయన్ని విమర్శించే వాళ్ళు కూడా ఇప్పుడు జై బాలయ్య అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలా ఛానల్ని సబ్స్క్రైబ్.